అన్న, సినిమాల్లో మీకు ఎంట్రీ ఎప్పుడు, ఎలా జరిగింది?
సినిమాల్లో ఎంట్రీ గాయం గాయం రాము రాము గారు తెచ్చారు నన్ను.
హ్మ్. రామ్ గోపాల్ వర్మ గారు.
రాము గారు తీసుకొచ్చారు నన్ను.
హ్మ్.
గాయం ఫస్ట్ సినిమా శివ, చిన్న వేషం శివలో, తర్వాత గాయం నాకు గుర్తింపు వచ్చింది గాయం.
ఆహా!
గాయం తర్వాత గాయం చూసి మణిరత్నం గారు పిలిచారు త్రిడా తమిళ సినిమాకు.
ఓహ్!
అట్లా అక్కడ నుంచి ఆ చేస్తుడు ఇంకో సినిమా, ఇట్లా ఇట్లా సినిమా ఇండస్ట్రీ స్టార్ట్ అయింది.
హుహు. అంటే మణిరత్నం గారి దగ్గర కూడా చేయగలిగారు, చేసొచ్చారు.
మణిరత్నం గారు చేశాను, కె విశ్వనాథ్ గారు చేశాను, పెద్ద వంశీ, ఈ అన్ని ఇండస్ట్రీలో ఉన్న అందరి దగ్గర చేశాను.
బాగా అంటే మాక్సిమం మంచి క్యారెక్టర్స్ చేశారు మీరు.
మంచి క్యారెక్టర్ చేశాను, గుర్తింపు వచ్చే క్యారెక్టర్ చేశాను.
చిన్న అయినా సరే గుర్తింపు ఉంది. అదేదో సినిమాలో కుంభకర్ణుడు టైప్‌లో పడుకుని అదే శ్రీ ఆంజనేయం కదా!
అది అది శ్రీ ఆంజనేయం.
అది నేను మర్చిపోలేనిది.
అవును,
అలా లేచి ఏ అని కళ్ళు మూసుకొని.
అది రావణాసురుడు విభీషణుడు క్యారెక్టర్.
అవును.
ఫస్ట్ విభీషణుడు చెప్తాడు రావణుడికి, లాస్ట్లో కుంభకర్ణుడు కూడా చెప్తాడు రాముడు దేవుడు రా నాయన వద్దని చెప్పి.
హ్మ్.
ఆ క్యారెక్టర్
హ్మ్. అవును. భలే తీసుకున్నారు. ఇప్పుడు మీకు బాగా పేరు తీసుకొచ్చిందైతే గాయం.
గాయం అంటే ఫస్ట్ సినిమా, తర్వాత పోకిరి. నాకు పోకిరి, శ్రీ ఆంజనేయం, రణం, ఆంజనేయులు చాలా సినిమాలు వచ్చాయి. బట్ కరెక్ట్ అయినా కనెక్ట్ అవ్వలేదు.
క్యారెక్టర్ కనెక్ట్ అవ్వలే.
టెన్ ఇయర్స్ నేను మళ్ళీ బిజినెస్కి వెళ్ళిపోయాను.
ఏ
మాకు లారీస్ అవి ఉన్నాయి. సో అటు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోయినా మళ్ళీ రీఎంట్రీ ఈ మధ్యన నాటకాలకు వెళ్ళిపోయా.
నాటకాలు కూడా వేస్తున్నారా?
ఇప్పుడు ఇంచుమించు ఒక టూ ఇయర్స్ నుంచి స్టేజ్కి వెళ్ళాను.
గ్రేట్ అన్న. గ్రేట్.
నాకు జేపీ గారు కొంచెం ఆయనను ఫాలోఅప్ చేస్తూ ఆ ఇంప్రెషన్, ఆయన ఒక ఆయన నాటకం ఏది అలెగ్జాండర్ చూడడానికి భద్రాచలం వెళ్ళాను నేను.
ఇన్‌స్పిరేషన్. హ్మ్. ఆయన చాలా great artist.
Great artist.
Stage artist.
ఆయన చూసి ఏంటా ఈడికి వచ్చావు అన్నాడు.
మాకు కూడా మాతో కూడా మేము చేసాం ఆయనతో.
సార్ నేను ప్లే జూన్కి ప్లే జూన్కి హైదరాబాద్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు ఏంటయ్యా అన్నాడు. ఏదో సార్ నాకు పిచ్చింది చూశాను. అప్పటి నుంచి ఆయనను ఫాలోఅప్ చేస్తూ ఇప్పుడు ఒక ఆరు ఏడు ప్లేలు చేశా.
ఓహ్! గ్రేట్. ఎ ఎన్ని సినిమాలు చేశారన్న టోటల్ మీరు?
చేసి ఉంటే ఒక నూట యాభై నుంచి నూట అరవై సినిమాలు చేసి ఉంటా.
డెబ్బై సినిమాలు. ఓకే. అంటే ఏమైనా అవార్డ్స్ కానీ ఏమైనా తీసుకో అది కొంత తక్కువలేండి.
అలాంటివి ఏమి లేదు. <laughs>
ఎవరికో గాని వరించవన్నట్టుగా ఉన్నా కూడా మనకు తెలిసిందే అదంతా.
<laughs> ఎస్,
అది అంత వేరంగా గుర్తింపు.
ఇంకా మనం చాలా నేర్చుకోవాల్సింది ఉంది.